డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం సమగ్ర శిక్ష అన్ని విభాగాల ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, పెండింగ్ వేతనాలు తక్షణం మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ ఉద్యోగులు నిరసన చేపట్టి అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. కాశీవారి తూము సెంటర్ నుండి జిల్లా విద్యాశాఖ కార్యాలయం వరకు ర్యాలీ చేసి కార్యాలయం ఎదుట ఆందోళన వ్యక్తం చేశారు. సమగ్ర శిక్ష ఉద్యోగుల పెండింగ్ వేతనాలు వెంటనే విడుదల చేయాలని కోరారు. రాష్ట్ర సమగ్ర శిక్ష జేఏసీ పిలుపు మేరకు జిల్లాలోని సమగ్ర శిక్ష ఉద్యోగులు తమ గోడును వినిపించుకునేందుకు ముమ్మిడివరం జిల్లా విద్యాశాఖ అధికారి మధుసూదన్ రావుకు సమగ్ర శిక్ష ఉద్యోగులు వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వాలు మారినా తమ బ్రతుకులు బాగోగులు మారలేదని, తమను పట్టించుకునే నాథుడు కరువయ్యాడని, సుమారు 13 సంవత్సరాల నుండి సమగ్ర శిక్షలో ఉద్యోగులుగా పనిచేస్తున్న ఉద్యోగ భద్రత గాని, రెగ్యులర్ గాని, హెచ్ఆర్ పాలసీ గాని ప్రభుత్వాలు కల్పించకపోవడం సిగ్గుచేటని, వేతనాల చెల్లింపులో తీవ్ర జాప్యం జరుగుతుందని అన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే స్పందించి మా న్యాయమైన డిమాండ్లు తీర్చి ఇప్పటి వరకు ఉన్న 2 నెలల వేతనాల బకాయిలు వెంటనే విడుదల చేయాలని, ప్రతి నెల 1వ తారీఖున వేతనాలు మంజూరు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సమగ్ర శిక్ష ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, సమాన పనికి, సమాన పనికి సుప్రీంకోర్టు అమలు పరిచిన న్యాయం అమలు చేయాలి.
ఈరోజు సమగ్ర శిక్ష అభియాన్లో జిల్లాలోని ఉద్యోగస్తులందరూ కూడా మరి పెండింగ్ వేతనాల కొరకు, అలాగే ఉద్యోగ భద్రత కొరకు, సమ్మె జీతాల కొరకు కూడా ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా జేఏసీ పిలుపు మేరకు మరి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఆయన విగ్రహానికి మరి ముందుగా వినతిపత్రం ఇచ్చి మరి సమాన పనికి సమాన వేతనం కార్మిక చట్టాలు మరి అమలు చేశారు కాబట్టి ఆయన ముఖ్యంగా మరి మేము ఆయన మననం చేసుకుని మరి ర్యాలీగా ఈరోజు ఎస్ఎస్ఏ ఆఫీస్కి రావడం జరిగింది. మరి ఏపీసీ గారికి కూడా మరి వినతిపత్రం ఇచ్చి మరి ముఖ్యంగా మరి 20 సంవత్సరాల నుంచి కూడా మరి ఎస్ఎస్ఏలో ఉద్యోగాలు చేస్తున్నారు. మరి వారికి ఏ విధమైన ఉద్యోగ భద్రత లేదు. దానికి తోడు సమ్మె జీతాలు 22 రోజులు చేశాము. మరి అది ఇస్తానని చెప్పేసి మినిస్టర్ గారు ఒప్పుకున్నారు. అయినప్పటికీ కూడా నేటికి కూడా అది కార్యరూపం చాల్చలేదు. మరి సమ్మె మినిట్స్ అంటే ఎంటీఎస్ కానీ మాకు హెచ్ఆర్ పాలసీ కూడా ఇస్తామని చెప్పేసి అన్నారు. కానీ అది నేటికి కూడా సమ్మె చేసి మేము 10 నెలలు అయింది కానీ దాని కార్యరూపం దాల్చలేదు. మరి ఇవన్నీ కూడా మేము ఆవేదన చెంది మరి నిన్న గాంధీ జయంతి నాడు ఆ మహానుభావుడు పుట్టినరోజున మరి జిల్లా అంతా కూడా ఆయన విగ్రహాలకి పూలమాల వేసి మరి నిరసన తెలిపి మరి మా హక్కులు కాపాడుకోవాలని చెప్పేసి మా కోరికలు నెరవేరాలని చెప్పేసి మరి ఆయన్ని మననం చేసుకుంటూ అదేవిధంగా ఈరోజు మరి అంబేద్కర్ గారిని కూడా మననం చేసుకుని మరి ఏది ఏమైనప్పుడు కూడా మరి మాకు ఈరోజు ఆగస్టు సెప్టెంబర్ నెల జీతాలు కూడా నేటికి రాలేదు. మరి వినాయక చవితి పూట కూడా మరి మా సిబ్బంది పస్తులు ఉన్నాయి. మరి మేము చాలా ఆవేదన చెందాము. మరి దసరా కూడా మాకు జీతాలు వస్తా లేదని చెప్పేసి మాకు తీవ్ర ఇబ్బందులు గురవుతున్నాము. అదేవిధంగా ఐఆర్టీలకి అయితే మరి 3 నెలల నుంచి కూడా జీతాలు లేవు. మరి వాళ్ళకి కొత్త విధానం ఏర్పాటు చేశారు, బాండ్ల విధానం. మరి దాన్ని కూడా మేము జిల్లా వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు ఖండిస్తున్నాము జేఏసీ తరఫున. మరి ఏదైనప్పటికీ కూడా మరి చాలీ చాలని జీతాలతో మరి చాలా ఇబ్బంది పడుతున్నాం. మరి 2 నెలల జీతాలు లేకపోతే ఇంటి అద్దెలు, కుటుంబ పోషణ కష్టమవుతుంది. మరి మా తల్లిదండ్రులు మరి వాళ్ళకి మెడిసిన్ కొంటా కూడా మాకు ఇబ్బంది అవుతుంది. మరి మీ సిబ్బంది అంతా కూడా మా జేఏసీ మొరపెట్టుకున్నారు. మరి ఆ ఉద్దేశంతో మేము అందరం కూడా ఈరోజు మరి శాంతియుత నిరసన చేస్తున్నాం. అంతేగాని ఇది ఎవరిని గురించి కూడా మేము ధర్నాలు చేసి మేము దేనికి మన రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం చేయకపోతే పని ఏం చేస్తలేదు. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి మాకు మీరు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఎంతోమంది ఉద్యోగస్తులు, రెగ్యులర్ ఉద్యోగస్తులు 1వ తారీఖునే జీతాలు ఇస్తున్నారు. మరి మా బతుకులు మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే చాలీ చాలని జీతాలతో మేము బతుకుతున్నాం. మరి అద్దె కట్టుకోవాలని నెల వచ్చేసరికి మరి ఇవన్నీ కూడా మరి కిరాణా వాళ్ళు కూడా మాకు అప్పు ఇచ్చే పరిస్థితి కనపడతలేదు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మరి ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా అధికారులు కోరుకుంటున్నాం. మరి ఏపీసీ గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఎస్పీడీ గారికి మరి మా ఆవేదన మరి ఫార్వర్డ్ చేయాలని చెప్పేసి మేము ఇప్పుడు వినతి పత్రం ఇచ్చి ఈ సమస్యలన్నింటినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టి మరి మా ఎస్ఎస్సీ ఉద్యోగులందరినీ కూడా అన్ని విభాగాలు కూడా క్వాలిఫికేషన్ ఉంది కనుక మరి రెగ్యులర్ చేయాలి, ఉద్యోగ భద్రత కల్పించాలని మా ప్రధాన డిమాండ్. అన్ని విభాగాలను కూడా రెగ్యులర్ చేసి మరి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి, అదేవిధంగా పెండింగ్ జీతాలు ఇచ్చి మమ్మల్ని మా కుటుంబాలను ఆదుకోవాలని, ఈ దసరా పండగకి మా కుటుంబాలు సుఖ సంతోషాలతో నింపాలని చెప్పేసి మరి అధికారులు మేము ఒకసారి మరి విన్నవించుకుంటున్నాం. జై హింద్.
నమస్తే సార్, నా పేరు సునీత అండి. నేను ఐఆర్టీగా కపిలేశ్వరం మండలంలో వర్క్ చేస్తున్నాను. మేమంతా ఎస్ఎస్ఏ ఉద్యోగులంతా ఆకలి బాధలతో ఇవాళ ఎస్ఎస్ఏ ఆఫీస్ అమలాపురం వచ్చి నిన్న మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు వేడుకల సందర్భంగా నిన్న అన్ని డివిజన్లోనూ కూడా మా ఎస్ఎస్ఏ ఉద్యోగుల ద్వారా గాంధీ మహాత్మునికి నివాళులు అర్పించి ఆయనకి మా బాధలు అన్నీ కూడా వినతి పత్రం ద్వారా అందించడం జరిగిందండి. అలాగే ఇవాళ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గారి పేరు మీద ఉన్న ఈ జిల్లాలో ఎస్ఎస్ఏ ఉద్యోగుల బాధలు చెప్పుకోవడానికి ఇవాళ అంబేద్కర్ గారి విగ్రహానికి కూడా దగ్గరకు కూడా వెళ్ళి వినతి పత్రం అందించడం జరిగింది సార్. ముఖ్యంగా మా బాధలు ఏంటంటే ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నటువంటి అన్ని విభాగాల వారికి 2 నెలలుగా జీతాలు లేవండి. అసలు తిండి, నీడ అనేవి మనకి ప్రాథమిక అవసరాలని చెప్తూ ఉంటారు. సో మా 2 నెలలుగా మా చిన్న చిన్న ఉద్యోగులకి జీతాలు ఆపేయడం వల్ల అద్దె కట్టుకోలేకపోతున్నారండి. ఎవరు కూడా తినడానికి భోజనానికి కష్టం అవుతున్న కుటుంబాలు ఉన్నాయండి. భార్యాభర్త ఇద్దరు కూడా ఎస్ఎస్ఏలో పనిచేస్తున్నటువంటి కుటుంబాల పరిస్థితి ఇంకా దయనీయంగా ఉందండి. ప్రతిసారి మేము ఉద్యోగం చేస్తున్నాం, ఇంకేం చేస్తున్నాం, మా దృష్టికి వెళ్ళి వాళ్ళు మా సమస్యలను పరిష్కారం చేయాలని ఎస్ఎస్ఏ ఉద్యోగులు అందరి తరఫున కూడా కోరుకోవడం జరుగుతుంది సార్. మా ఈ దసరా పూటైనా మాకు మా కుటుంబాల్లో సంతోషం వెల్లివిరిసేలా చేస్తారని అందరినీ మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నాం సార్. ధన్యవాదాలు.